ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారు పదిహేడు ఎనిమిది ఇరవై నాలుగు నాడు జీవో నెంబర్ డెబ్బై ఐదు ద్వారా బదిలీల ఉత్తర్వులు జారీ చేయటం జరిగింది. ఈ బదిలీలను ఇరవై రెండు తొమ్మిది ఇరవై నాలుగు లోపల పూర్తి చేయవలసిందిగా జరగటం జరిగింది. ఇందుకు సంబంధించి నెల్లూరు జిల్లా ప్రజా పరిషత్ కార్యాలయంలో జరిగిన బదిలీలలో సీఈఓ ముందు ఉన్న సీఈఓ, డిప్యూటీ సీఈఓ గారు బదిలీల భాగంగా ఎంపీడీల బదిలీలను నా నా దృష్టిలో ఉంచి నోట్ ఫైల్ తీసుకున్నారు. నోట్ ఫైల్ మీద సంతకం తీసుకున్నారు. కార్యాలయం నందరి పరిపాలనా అధికారులు, సీనియర్ సహా సహకాయులు సహ సహాయకులు, జూనియర్ సహాయకులు, మిగతా సిబ్బంది యొక్క నోట్ ఫైల్ మీద అప్రూవల్ లేకుండా పెట్టడం జరిగింది. ఈ విషయం అడుగు అడగగా మాకు ఫైలు ఈరోజు పంపిస్తాం, రేపు పంపిస్తాము, ఇరవై రెండు రెండో తేదీ వరకు మాకు ఉంది, కలెక్టర్ గారు పంచాయతీరాజ్ సిబ్బందిని ఎవరిని బదిలీలు చేయొద్దన్నారు, ఇరవై రెండో తేదీ అక్టోబర్ వరకు ఉంచమన్నారని చెప్తూ చెప్తూ వాళ్ళు అనుకోకుండా ఇరవై ఏడు తొమ్మిదిన వాళ్ళు ఈ సీఈఓని, డిప్యూటీ సీఈఓని వాళ్ళని రిలీ అక్కడి నుంచి రమ్మని చెప్పి వీళ్ళిద్దరూ సడన్గా రిలీవ్ అయ్యి వెళ్ళిపోయినారు. అందుకని వాళ్ళు జీవో నా నోట్ ఫైల్ లేకుండా వాళ్ళు ఎలా అంటే అలా వాళ్ళు స వాళ్ళకి కావాల్సిన వాళ్ళు కొంతమంది వ్యక్తిగత దీనికి పెట్టుకొని సీఈఓ గారు, డిప్యూటీ సీఈఓ గారు సంతకాలు పెట్టి రెండో తేదీ రిలీజ్ చేస్తామని చెప్పిపోయినారు. దానికి అసలుకి ఎక్కడ అసలు పంచాయతీరాజ్ దీంట్లోనే ఎక్కడా లేదు. ఈ విషయం అడిగినందుకు గాను బదిలీల నోట్ ఫైల్ అధ్యక్షుల వారికి పెట్టకుండా వారు బదిలీలను చేసి అధ్యక్షుల వారి సంతకం లేకుండా నోట్ ఫైల్ మీద బదిలీలు ఉత్తర్వులు ఇచ్చుటకు ఆదేశించినారు. ప్రతి ఒక్క నోట్ ఫైల్ జడ్పీ చైర్పర్సన్ సంతకం తప్పనిసరి లేకుంటే ఆ నోట్ ఫైల్ చెల్లుబాటు కూడా కాదు. ఇంతకుముందు గతంలో పోయిన నెల ఆగస్టులో నేను ప్రమోషన్ లిస్టులో వాళ్ళకి ప్రమోషన్ లిస్టు మీద సంతకం పెట్టాను. నో వాళ్ళకి ప్లేస్ ఆఫ్ పోస్ట్ మీద కూడా నేను సంతకాలు పెట్టి వాళ్ళకి నేను నో నా నోట్ ఫైల్ తీసుకుని వాళ్ళు ప్లేస్ ఆఫ్ పోస్ట్ ఇచ్చినారు. పదిహేడు ముప్పై ఎనిమిది ఒకటి రెండు వేల నా నాలుగు వాళ్ళు ఆ రోజు ప్లేస్ ఆఫ్ పోస్టింగ్ ఎక్కడ ఉంటుందో వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ అయిపోతే ఫైవ్ ఇయర్స్ కానీ జీరో సర్వీస్ కానీ ఆ రోజుకి వాళ్ళకి ట్రాన్స్ఫర్స్ ఆర్డర్ వచ్చినాయి. వీళ్ళైనా కొత్తగా ప్రమోషన్లు ఇచ్చిన వాళ్ళకి కూడా వీళ్ళు వీళ్ళ ఇష్టానురాజ్యంగా వీళ్ళకి కావాల్సిన వాళ్ళని కొంతమందిని వాళ్ళు నా నోట్ ఫైల్ లేకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు బదిలీలు చేసి నోట్ ఫైల్ మీద వాళ్ళ సంతకాలే పెట్టి వాళ్ళు వెళ్ళిపోయినారు. నేను కలెక్టర్ దృష్టికి కూడా తీసుకోపోయినాను. అమ్మ బాగున్నే మీరు ఎందుకమ్మా నాకు ముందుగా వాళ్ళు, నేను ఇరవై ఏడో తేదీ వాళ్ళని రిలీవ్ చేశాను కదా, మీరు ఎందుకమ్మా ముందుగా ఒక మాట చెప్పలేదు అని అంటే వాళ్ళు చాలా మంచిగా ఇదిగో ఇస్తాం అదిగో ఇస్తామని చెప్పి ఇట్లానే దాటేసి మళ్ళీ డిప్యూటీ సీఈఓ గారు కొత్త సీఈఓని డిప్యూటీ సీఈఓ గారు జాయిన్ అయితే నేను ఒకటో తేదీ వచ్చి నేను ఆర్డర్స్ ఇస్తానమ్మా అని చెప్పి వాళ్ళు వాళ్ళు కూడా సాక్ష్యం ఉండారు. వాళ్ళు అట్లా మిస్ చేసి వాళ్ళు వెళ్ళిపోయినారు. ఎవరైతే అధికారులు ఈ దుర్వినియోగ దుర్వినియోగానికి పాల్పడినారో ఇక్కడ జడ్పీ స్టాఫ్ కానీ సి సీఈఓ కానీ డిప్యూ డిప్యూటీ సీఈఓ వారిని వాళ్ళని వాళ్ళ వాళ్ళ మీద అధికార దుర్వినియోగానికి పాల్పడిన వారిపై శాఖ శాఖాపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. దీనికి నేను డిప్యూటీ సీఎం గారికి, కమిషనరేట్కి, కమిషనర్ గారికి, కలెక్టర్ గారికి అందరికీ నేను అన్నీ పంపించడం నాకు జ ఇట్లా విరుద్ధంగా జరిగేదానికి లేదని చెప్పి నేను పంచాయతీరాజు చట్టపరంగా జరిగేదానికి లేదు అని చెప్పి నేను వాళ్ళకందరికీ నేను నోట్ వాళ్ళకందరికీ నేను పంపించినాను అందరికీ.
పంపించడం.
మరి ఈ నిబంధనలకి విరుద్ధంగా జరిగిన బదిలీలను మాత్రమే రద్దు చేయవలసిందిగా కోరుతున్నాను. యథావిధిగా జడ్పీ చైర్పర్సన్ వారికి రాజ్యాంగబద్ధకంగా బద్ధ బద్ధంగా సంక్రమించిన అధికారులను యథావిధిగా కొనసాగించవలసిందిగా కోరుచున్నాను. ఇది ఈ నోట్ ఫైల్ మీద సంతకం పెట్టిన అధికారులు, జిల్లా అధికారుల మీద కూడా వాళ్ళ మీద కూడా కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా నేను కోరుతున్నానండి ప్రభుత్వాన్ని.
దీని దీని మీద యాక్షన్ తీసుకున్నప్పుడు తర్వాత ఫర్దర్ యాక్షన్.
పోతామండి, ఎంత దూరమైన తర్వాత పోతామండి. ఇప్పుడు డిప్యూటీ సీఓ సీఎం గారికి, పవన్ కళ్యాణ్ గారికి పంపించాము, మన నెల్లూరు జిల్లా ఇక్కడ కలెక్టర్ గారికి పంపించాము, ఆయన కమిషనరేట్లో ఆయనకి పంచాయతీ కమిషనర్కి పంపించామండి. ఆ రోజే పంపించాము. దీని మీద వెంటనే చర్యలు తీసుకొని వాళ్ళని సస్పెండ్ చేయమన్నాం. ఎక్కడికి ఏ ప్లేస్కి పోయినా వాళ్ళు ఇదే దరువు కదండి. వాళ్ళు ఏ ప్లే ఏ ప్లేస్కి పోయినా వాళ్ళు చేసేది ఇదే పని. పోయినసారి కూడా ఒకటి చేశాడండి చిరంజీవి గారు, నేను అప్పుడు ఆయన చెప్తానే ఉండా. గతంలో కూడా ఇట్నే చేశాడండి. నేను టూర్ పోయిండే, నేను అప్పుడు యూరోప్ ట్రిప్ పోయిండానండి. అప్పుడు కూడా కొన్ని ఒక రెండు మూడు ఇలాగే చేశాడు ఆయన ఇష్టం వచ్చినట్టు. ఇష్టం వచ్చినట్టు చేస్తే జడ్పీలో ఒక ఆమె ఇక్కడ పేరు విష్ణుప్రియ, ఆమె నాకు పదిసార్లు ఫోన్ కొట్టి నాకు మీరు ప్లేస్ ఆఫ్ పోస్ట్ నాకు ఇచ్చిపోతే పలాని సీఈఓ గారు, అప్పుడు ఇన్ఛార్జి చిరంజీవి గారండి సీఈఓ గారు, నా దగ్గర ఫోన్ ఉంది, ఆమె పెట్టిన మెసేజ్ ఉంది, అన్నీ ఉన్నాయండి. ఆమె ఇట్లా నాకు చేసినారు అని చెప్పి అంటే ఏందయ్యా ఇది ఇట్లా ఎందుకు చేసినారంటే మళ్ళీ నేను అడిగినా నేనే ఆయనకి మళ్ళీ ప్లేస్ ఆఫ్ పోస్ట్ ఇక్కడనే ఇచ్చినారు.